హాయ్ అందరికీ. ఈరోజైతే గడ్డి మందు కొడతాను. గాడిప అయితే బాగా వస్తుంది, అందుకే నేనైతే పరద అయితే టమాటా చెట్ల మీద పడకుండానైతే పరద అయితే పట్టుకున్నా ఇట్లా. నౌజలు అయితే ఇటు సైడ్ అయితే పెట్టిండు, ఆ చెట్ల మీద పడకుండానైతే గాడుపు కోసం అయితే పరద అయితే ఇట్లా పట్టుకున్నాం.
ఏమో సాయిని, నాకు నేనే కనిపిస్తానా?
దూరంకి వెళ్ళేది. మెల్లగా పడతావు, ఇక చాలు, పడతావు.
ఎవరికోళ్ళు మంచిగా నవ్వుకోరు.
బాగా బాగా పసినాద పడితే కనిపిస్తారు, నాకు నేనే కనిపిస్తాను మంచిగా.
ఇటు పెట్టు మళ్ళా. ఇక పొద్దుగా పెడుతూ పాటు ఇక.